ప్రభుత్వం వాట్సాప్ గవర్నెన్స్ పథకాన్ని తీసుకొచ్చింది. ఐదు వందల ఇరవై పౌర సేవలకు గాను ప్రారంభించినప్పుడు నూట అరవై ఒక్క సేవలను వాట్సాప్ ద్వారా అందిస్తున్నామని ప్రకటించారు. తర్వాత వాటిని రెండు వందలకు పెంచామని కూటమి నేతలు ప్రచారంలో చెప్పుకొచ్చారు. అయితే వాట్సాప్ గవర్నెన్స్ పై ప్రజల్లో అనేక అనుమానాలు రేకెత్తుతున్నాయి. వాటిని నివృత్తి చేయాల్సిన ప్రభుత్వం అదేమీ పట్టించుకోకుండా అమలు మాత్రమే చేయడంతో ప్రజల్లో అనేక ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. వాట్సాప్ ద్వారా సేవలు అందించడం ఓకే, మరి ప్రజల సమాచారం సెక్యూరిటీ పరిస్థితి ఏంటి? ప్రస్తుతం సైబర్ క్రైమ్ కొత్త పుంతలు తొక్కుతున్న తరుణంలో వాటిని అదుపు చేయలేక ప్రభుత్వం తలలు పట్టుకుంటోంది. ఇటువంటి పరిస్థితుల్లో ప్రజల డేటాను కాపాడగలరా? ఇప్పటికే వాట్సాప్ డేటా లీకేజ్ ఆరోపణలు ఎదుర్కొంటున్న మెటాకి పౌర సేవలు ఇవ్వడం సరైందేనా? డేటా సేవ్గా ఉందని ప్రజలు ఏ విధంగా భావించాలి? ఇలా ఎన్నో ప్రశ్నలు, మరెన్నో అనుమానాలు. మరి వాటికి సమాధానాలు చెప్పాల్సిన ప్రభుత్వం పథకం ప్రారంభం నుండి నేటి వరకు దాటవేత ధోరణి కొనసాగిస్తూనే ఉంది. మన మిత్ర మొబైల్ యాప్, ఈ యాప్ ద్వారా ప్రస్తుతం నూట అరవై ఒక్క పౌర సేవలను అందుకోవచ్చు. ఇది కూటమి సర్కార్ చెబుతున్న మాట. ఈ యాప్లో మీ ఆధార్ నెంబర్ వాట్సాప్ చేస్తే చాలు, ప్రభుత్వ సేవలు ఇట్టే అందిస్తామంటూ అరచేతిలో వైకుంఠం చూపించింది కూటమి ప్రభుత్వం. ఈ అందమైన మాయాజాలం వెనుక భారీ కుట్ర దాగి ఉందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇప్పటివరకు గోప్యంగా ఉన్న ప్రజల డేటా ఇక నుండి బహిర్గతం కానుందా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇదే విషయంపై పెద్ద ఎత్తున విమర్శలు వినిపిస్తున్నాయి. వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ప్రజల వ్యక్తిగత డేటా ఎక్కడికి చేరుతోందనేది ఇప్పుడు అసలు ప్రశ్నగా మారింది. వాట్సాప్ గవర్నెన్స్ రాష్ట్ర ప్రభుత్వం సొంతంగా ప్రవేశపెట్టలేదు. ప్రభుత్వ విభాగం ఏపీ టెక్నాలజీ సర్వీసెస్ ద్వారా సొంతంగా ఎలాంటి మొబైల్ యాప్ను రూపొందించలేదు. ఓ ప్రైవేటు సంస్థతో ఒప్పందం చేసుకుంది. నిజంగా చిత్తశుద్ధి, పారదర్శకత ఉంటే ప్రభుత్వమే సొంతంగా మొబైల్ యాప్ను రూపొందించవచ్చు. గతంలో వైఎస్ఆర్సీపీ హయాంలో మహిళల భద్రత కోసం దిశ మొబైల్ యాప్ను పోలీసు శాఖే స్వయంగా రూపొందించింది. ప్రజలు అన్ని రకాల పోలీసు సేవలు పొందేందుకు పోలీసు సేవ యాప్ను ప్రవేశపెట్టింది. ప్రపంచంలో పలు అభివృద్ధి చెందిన దేశాల్లో ఆయా ప్రభుత్వాలే సొంతంగా మొబైల్ యాప్లు రూపొందించి పౌర సేవలు అందిస్తున్నాయి. అంతేకాని సున్నితమైన ప్రజల వ్యక్తిగత సమాచారంతో ముడిపడిన అంశాలపై ప్రైవేటు సంస్థలతో ఒప్పందాలు కుదుర్చుకోలేదు. ఇంత క్రియాశీలక అంశం విషయంలో చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం సొంతంగా యాప్ ఎందుకు రూపొందించలేదన్నది సందేహాలకు తావిస్తోంది. ప్రస్తుతం చంద్రబాబు ప్రభుత్వం వాట్సాప్ గవర్నెన్స్ లో ప్రజల డేటా సేఫ్ అని లోకేష్ ప్రకటించారు. డేటా లీక్ అయినట్లు నిరూపిస్తే పది కోట్ల రూపాయల వ్యక్తిగత సొమ్ము ఇస్తానని ప్రకటించారు. రెండు వేల ఇరవై రెండు నవంబర్ ఇరవై ఆరవ తేదీన ఫేస్బుక్ కు చెందిన వాట్సాప్ నుండి భారీ డేటా లీక్ అయిందని, దాదాపు యాభై కోట్ల మంది వాట్సాప్ యూజర్ల ఫోన్ నెంబర్లు ఆన్లైన్లో విక్రయానికి ఉంచారని సైబర్ న్యూస్ నివేదిక వెల్లడించింది. అమెరికా సహా పలు దేశాలకు చెందిన యూజర్ల నెంబర్లను హ్యాకర్లు అమ్మకానికి ఉంచినట్లు పేర్కొంది.
ఓ హ్యాకింగ్ కమ్యూనిటీ ఫోరంలో ఈ ఫోన్ నెంబర్ల విక్రయానికి సంబంధించిన ప్రకటన పెట్టినట్లు సైబర్ న్యూస్ కథనం నాడు పేర్కొంది. వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా విపరీతంగా ప్రచారం నిర్వహించిన ప్రజల్లో మాత్రం అనుమానాలు నివృత్తి చేయకపోవడంతో వాట్సాప్ గవర్నెన్స్ ను తిరస్కరించారు. చంద్రబాబు ప్రమేయం లేకుండా లోకేషే అంతా అయి మొదలుపెట్టిన వాట్సాప్ గవర్నెన్స్ వికటించడంతో బలవంతంగా ప్రజలపై రుద్ది సక్సెస్ అయిందని చెప్పుకునే ప్రయత్నంకు ప్రభుత్వం, లోకేష్ టీం సిద్ధమైంది. దీంతో ఈ నెల పదిహేను నుంచి ఇంటింటికి మనమిత్ర అంటూ మరో కార్యక్రమాన్ని ప్రారంభించనుంది. పదిహేనవ తేదీ నుండి గ్రామ, వార్డు సచివాలయ సిబ్బంది ప్రతి ఇంటికి వెళ్లి వాట్సాప్ గవర్నెన్స్ పై అవగాహన కల్పించాలని ఆదేశాలు జారీ చేసింది. లోకేష్ ప్రారంభించిన పథకం కాబట్టి విజయవంతమైందని చెప్పుకోవడం ఒకటైతే, వచ్చే ఎన్నికలకు ప్రజల డేటాను తీసుకుని వాడుకోవడం అంతర్లీనంగా ఉందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మరోవైపు ప్రజలు ప్రభుత్వం ఏ పథకం ప్రవేశపెట్టినా తమను మాత్రం రోడ్డుకు లాగొద్దని అంటున్నారు.